మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
తాటి చెట్ల నుంచి తీసేదాన్ని తాటికల్లు అంటారు. ఈత చెట్ల నుంచి తీసేదాన్ని ఈత కల్లు అంటారు. తెలుగు రాష్ట్రాలలో జనాలు కళ్ళు బాగా తాగుతారు. ముఖ్యంగా తెలంగాణలో కళ్ళంటే ఓ ఎమోషన్. కాగా ఓ గౌడ సోదరుడు రోజులానే చెట్టుపైన ఉన్న కళ్ళు దించేందుకు వెళ్ళాడు. కానీ ఈసారి ఆయనకు ఊహించని అతిథి దర్శనమిచ్చింది. దాన్ని చూసి ఆ గౌడన్న ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు సోషల్ మీడియా వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. ఎక్కడ ఏం జరిగినా చిటికెలో వార్త వైరల్ అవుతుంది. ఇన్స్టా, ఎక్స్ వంటి వేదికల్లో ఘటనలకు సంబంధించిన వీడియోలు తెగ సర్క్యులేట్ అవుతున్నాయి. ఇక వైరల్ వీడియోలకు సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంటుంది. అందుకే ఫాలోవర్స్ను పెంచుకునేందుకు ఈ తరహా వీడియోలను ఎక్కువ మంది పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే కొన్ని సర్ప్రైజింగ్ తరహా వార్తలను, వీడియోలను నెటిజన్స్ లైక్ చేస్తూ ఉంటారు. ఉదాహరణకు చేపల కోసం వల వేస్తే కొన్నిసార్లు కొండ చిలువలు, సముద్ర పాములు వంటివి చిక్కుతూ ఉంటాయి. ఇంకొన్నిసార్లు టిప్ టాప్గా రెడీ అయి దొంగతనానికి వెళ్తూ ఉంటారు. కొందరు దొంగలు, మరికొందరు పుష్ప మాదిరి ఐడియాలతో గంజాయి, ఎర్రచందనం వంటికి స్మగ్లింగ్ చేస్తూ ఉంటారు. వినూత్నంగా ఉండటంతో ఈ తరహా వీడియోలు న్యూస్ చూసేందుకు, చదివేందుకు జనాలకు ఆసక్తి ఉంటుంది. తాజాగా మీ ముందుకు ఓ క్రేజీ వీడియోను తీసుకొచ్చాం. ఇందులో ఓ గీతా కార్మికుడు కళ్ళు కుండ దించేందుకు తాటి చెట్టు పైకి ఎక్కాడు. ఒక కుండ నుంచి కళ్ళు దింపేందుకు ప్రయత్నించాడు. అయితే అందులో అనూహ్య రీతిలో ఓ అనుకోని అతిథి దర్శనమిచ్చింది. దీంతో అవాక్కవ్వడం ఆ గీతా కార్మికుడి వంతైంది. ఇంతకీ ఆ అతిథి ఎవరని అనుకుంటున్నారా? ఉడుము. అవును, ఆ కుండలో ఓ ఉడుముంది. ఉడుములు తాటి చెట్లు ఎక్కి కుండలోని కళ్ళు తాగుతాయని పలువురు గౌడ సోదరులు చెబుతున్నారు. ఇలాంటి ఘటనలు అడపాదడపా జరుగుతాయి అంటున్నారు. కాగా ఈ వీడియోకు నెటిజన్స్ ఓ రేంజ్లో కామెంట్స్ పెడుతున్నారు. కళ్ళు పోతే పోయింది, కూర వండేందుకు మంచి ఉడుము దొరికిందిగా అని ఓ నెటిజన్ కామెంటు పెట్టాడు. అయితే ఉడుమును చంపి తినడం నేరం. ఉడుములు కూడా పులులు, నెమళ్ల జాబితాలోనే షెడ్యూల్ 1 కేటగిరీలోకి చేరాయని అటవీశాఖ అధికారులు చెబుతున్నారు. అరుదైన వన్యప్రాణులు అంతరించిపోతుండడం, వన్యప్రాణుల వేట పెరిగిపోతున్న నేపథ్యంలో వారి పరిరక్షణ కోసం అటవీ చట్టాలు మరింత కఠినతరం చేశారన్నారు. వన్యప్రాణుల సంరక్షణ చట్టం ప్రకారం ఉడుమును చంపడం నేరమని, వన్యప్రాణుల్ని చంపినా వాటిని కొనుగోలు చేసినా చట్టరీత్యా శిక్షలు తప్పవు.